పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ సుదర్శన్ రెడ్డి గారు కానీ మేమందరం కూడా క్షేత్రస్థాయిలో నిర్విరంగా ప్రజల్ని కనవడం దానికి మా కార్యకర్తలు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సంపూర్ణంగా మద్దతు పరకడమే కాకుండా ఆరు నిషలు కృషి ఫలితంగా మంచి ఓటింగ్ జరిగిందని అనుకుంటా ఉన్నాం నిజామాబాద్ పార్లమెంట్కి ఆశించిన స్థాయిలో ఓటింగ్ పర్సెంటేజ్ జరిగింది మేము మొదట్లో చెప్పాం జీవన్ రెడ్డి గారే మాకు బలం అనమాట అభ్యర్థి విషయానికి వచ్చినప్పుడు జీవన్ రెడ్డి గారికి ఉన్నటువంటి రాజకీయ అనుభవం ఆ ప్రొఫైల్ రాజకీయ చతురత అనుభవం ఇవన్నీ కూడా మాకు ఉదకరిస్తాయి రెడ్డి యొక్క అభ్యర్థం మాకు ప్లస్ పాయింట్ తోడు రాష్ట్రం రేవంత్ రెడ్డి గారు ఒక నాలుగు నెలల పాలన ఆరు గ్యారంటీలు సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఖర్వి గారు జరిగిన సభలు ఇవన్నీ కూడా మాకు లాభం చేయకూడదని ఆశించడం అదేవిధంగా ప్రజల్లో కూడా పార్టీలకనే ఒక వ్యక్తుల్ని చూసి జీవన్ రెడ్డి గారు అయితే పార్లమెంటుకి సరిపోతారు ఆయన అనుభవం వల్ల భవిష్యత్తులో నిజామాబాద్ పార్లమెంటు అన్ని రకాలుగా అభివృద్ధి చదువుతూ సత్ఫలిస్ వాళ్ళు వస్తాయని నమ్మి ఇవాళ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓటేసినట్టుగా మాకు వస్తున్నటువంటి సమాచారం కింది స్థాయిలో టీఆర్ఎస్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చాలా చోట్ల బీజేపీతో కుమ్మక్కై బాహటంగా క్రాస్ ఓటింగ్ పాల్పడినప్పటికీ కూడా ప్రజలు జీవన్ రెడ్డి గారి యొక్క అభ్యంత్రిత్వాన్ని బలపరిచినట్టుగా మాకు వస్తున్న సమాచారం పెద్ద సుదర్శుడు గారు చెప్పినట్టుగా లక్ష నుంచి లక్షన్నర మెజారిటీతో ఈ సీటు మేము గెలుచుకుంటామనేటువంటి మాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ రాష్ట్రంలో కూడా రిజర్వేషన్ల ప్రభావం కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇస్తున్న ఆరు గ్యారంటీలు కానీ రాహుల్ గాంధీ పర్యటనలో ప్రియాంక గాంధీ గారి పర్యటనలు ఖార్గే గారి యొక్క పర్యటన ఇవన్నీ కూడా మాకు లాభం చేకూరుస్తాయి రాష్ట్రంలో కూడా మెజారిటీ సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుచుకొని భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారి యొక్క పెద్ద బలపరుస్తూ ఈ రాష్ట్రం అన్ని రకాలుగా ధన మొత్తం అభివృద్ధి చెందాలని ప్రజలు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మమ్మల్ని ఆశీర్వించినట్టుగా మేము నమ్ముతా ఉన్నాం ఇప్పుడు